ఎవరనేరైనా ముఖ్యమంత్రి గారికి సీఎం గారికి నా నమస్కారం ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు నా పేరు పద్మావతమ్మ నా భర్త పేరు శ్రీనివాసులన్న నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్న మాది బనగానపల్లె ఆరవయ కులం అన్న మాది ఓసీలో ఉండడం చాలా గొప్పతనం అన్న ఓసీలో ఉన్నాడంటే కూడా గుర్తించి తేవడం కూడా చాలా అగ్ర చాలా చాలా సంతోషంగా ఉందన్న మీరు ఇవ్వడం అంటే అగ్ర గుర్తించి ఇవ్వడం అంటే చాలా చాలా సంతోషంగా ఉందన్న ఇదే కాకుండా మీరు మాకు ఈబీసీ నేర్ సంకి మా భర్త ఆరు ఐదు సంవత్సరాలు అవుతుందన్న చనిపోయి అంతకుముందుకు గుమాసగా ఉన్నాడన్నా ఏదో ఇంటికి పనిలాగా అనేట్టు ఏదో టైంపాస్ కోసం టైలరింగ్ చేసుకుంటూ ఉంటున్నా దానివల్ల నాకు చాలా ఇప్పుడు అదే యూజ్ అయిపోయిందన్న నాకు అదే ద టైలరింగే వృత్తిగా అయిపోయిందన్న నాకు కానీ ఇప్పుడు మీరు ని కూడా గుర్తించి మాకు ఈబీసీ నేస్తం కింద ఇవ్వడం అంటే చాలా సంతోషంగా ఉందన్న అప్పుడు చాలా ఉండే వాళ్ళను ఇప్పుడు కొంచెం చాలా ఈబీసీ నేస్తం ఇవ్వడం వల్ల పదహైదు రూపాయలు వచ్చిందన్న నలభై ఐదేళ్ళు ఉన్నాయి నీకు నలభై ఐదేళ్ళు వచ్చినాయమ్మా నీకు అని వాలంటీర్లు వచ్చి చెప్పడం చాలా సంతోషంగా ఉందన్న మాకు వచ్చి చెప్పడమే కాకుండా మీరు ఇంటింటికి పంపించేసి కూడా మాకు ఇంటికి వచ్చి అతను నాకు ఇన్కమ్ పెట్టాలంటే కూడా చాలా కష్టపడ్డానన్నా ఇంతకు ముందుకు కానీ ఇప్పుడు అది కూడా మాకు లేకుండా సచివాలయం తరఫున చాలా యూజ్ చేశారన్న మాకు సచివాలయం వాళ్ళే వచ్చేసి ఇచ్చి ఈబీసీని ఇస్తాం కింద నువ్వు అర్హరాలు వినావమ్మా నీకు పదహైదు వేలు వస్తాయమ్మా అని మా అకౌంట్ వేయడం చాలా సంతోషంగా ఉందన్న అదే కాకుండా మాకు రెండు వచ్చింది వచ్చిందన్న ఈబీసీని ఇస్తాము ఆ డబ్బులు వచ్చేసి ముప్పై వేలు వచ్చాయన్నా ముప్పై వేలకు వచ్చేసి నేను నాకు ఆరోగ్యపరంగా పెట్టుకున్నానన్న ఆరోగ్యానికి ఆపరేషన్కు అవసరం వస్తే ఆపరేషన్కు పెట్టుకున్నానన్నా ముప్పై వేలు ఎవరు అడిగినా సహాయం చేయలేదన్నా నాకు ముప్పై వేలు కూడా ఆ టైంలో మీరు ముప్పై వేలు ఇచ్చేసి మాకు రెండు దడవలు ముప్పై వేలు ఇచ్చేసి నాకు ఆరోగ్యపరంగా చాలా యూజ్ అయిందన్న మళ్ళీ అదే కాకుండా చాలా ఇంట్లో ఉండి పేదవాళ్ళు కూడా ఆరోవేశులలో అగ్ర కూడా పేదవాళ్ళు ఉన్నారని గుర్తించడం చాలా సంతోషంగా ఉందన్న మాకు ఎందుకంటే వీళ్ళు కూడా బీద వాళ్ళే అని గుర్తించాలి కదన్నా మాకు కూడా కానీ నవరత్నాలలో మీరు చెప్పలేదన్నా ఎక్కడ కూడా మాకు మీ ఆరవేసులకు ఓసీ వాళ్ళకు ఇస్తామని ఎక్కడా చెప్పలేదన్నా కానీ మీరు చెప్పు చెప్పకున్నా చేశారంటే చాలా సంతోషంగా ఉందన్న కానీ మాకు ఇదే కాకుండా జగనన్న తోడు కూడా వచ్చిందన్నా పెన్షన్ కూడా నా భర్త చనిపోతాను ఎలక్షన్లో నెల ఉందనంగా చనిపోయాడన్నా కానీ నాకు పెన్షన్ కూడా ఇంటి దగ్గరికి ముందుకు ఏ హయాంలో పెన్షన్ కోసం పోతే నాలుగు రోజులు పడుతున్నదన్నా నా బర్ నా తల్లి కోసమే పోయి పెన్షన్ వద్దురామా ఇంటికి వస్తాము ఇంటికి పోదాం రామ్మా అని కూడా పిలుచుకోపోయిన కాలాలు ఉన్నాయన్నా కానీ ఇప్పుడు ఓటో తేదీ అయ్యిందా అనే మాకే ఆలోచన వస్తుందన్నా ఎందుకంటే మేము ఒకటో తేదీ వచ్చిందమ్మా అని మా పనుల్లో మేము మునిగిపోయింటాం ఒకటే తేదీ వచ్చిందన్నారు వాకి తట్టిప్పించడం అంటే మాకు చాలా సంతోషంగా ఉంది ప్రజల దగ్గరికే పరిపాలన అన్నారు మీరు ప్రజల దగ్గరికే పరిపాలన చేశారన్నా ఇప్పుడు ఈ పిన్షనే కాదు మూడు వేలు కూడా తీసుకుంటున్నారంటే చాలా సంతోషంగా ఉందన్నా జగనన్న చేదోడు కూడా మూడు వచ్చింది వచ్చిందన్న పదివేలు పదివేలు లాగా అది కూడా ఒక తడవ వేసినారు పదివేలు రెండోసారి ఈపీసీ నేస్తం వస్తుందమ్మా నీకు అంటే కూడా లేదు విజయవాడ నుంచి ఫోన్ చేయించి అన్నగారు ఫోన్ చేసి నీకు అర్హురాలు ఇవ్వమ్మా పెట్టుకో అప్లికేషన్ అని కూడా చెప్పారన్న ఆ విజయవాడ నుంచి కూడా ఫోన్ చేసి చెప్పారన్న మాకి అంత చాలా సంతోషమైందన్న ఇంతే కాకుండా మీరు మా గారికి ఆ అమౌంట్ ముప్పై వేలు ముప్పై వేలు అరవై వేలతో నేను చిన్నగా మిషన్ కొన్నానన్నా మిషన్ తీసుకొని రెండు మిషన్లు పెట్టుకొని అప్పుడు ఒక మిషన్తోనే ఉన్నది ఇప్పుడు జిగ్జా మిషన్ ఓవర్లాక్ మిషన్ పెట్టుకొని చీరలు అన్న దానివల్ల నాకు ఇంకా ఇద్దరికి ఉపాధి కూడా కల్పించానన్నా నేను ఇంకా ఇద్దరు పిల్లలకు ఉపాధి కూడా కల్పించానన్నా మీ వల్ల చాలా బాగుంది ఇప్పుడు పదివేల నుంచి పదహైదు వేల దాకా సంపాదించుకుంటున్నాను నా భర్త లేడు కాబట్టి నా కొడుకు గుమాసగా ఉన్నాడన్నా కానీ ఇది ఎంత కాకుండా మీరు మా మర్జికి రైతు భరోసా కూడా ఇచ్చారన్న నా మనవరాలకి పింక్షన్ కూడా అమ్మ అమ్మఒడి కూడా ఇచ్చారన్న నా మనవరాలికి ఇవన్నీ చేయడం వల్ల చాలా చాలా సంతోషం తడుపులో పట్టిన పడిన బిడ్డకా నుంచి ముసలితనం వచ్చే వరకు నేను ఉన్నాను అని చెప్పడం చాలా సంతోషంగా ఉందన్నా ఆడవేసులకు ఇంకా ఇంకా మీరు చెయ్యాలని కోరుకుంటున్నానన్నా మాకు ఎందుకంటే విలువలను గుర్తించడం ఫస్ట్ టైం మీరు ఇదే కాకుండా ఇంకా ప్రభుత్వానికి దయచేసి వెనక ఎత్తి పట్టుకున్న జెండాలు కొంచెం కిందికి దించవలసిందిగా కోరుతున్నాము వెనక ఉన్న వాళ్లకు వేదిక కనిపించదు ఇప్పుడు మీరు ఇంతసేపు ఎదురు చూస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మీయ సందేశాన్ని అందిస్తారు నవరత్నాల ధ్రువతార आंध्र प्रदेश की सुसंपन्न